తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ mega power star Ram Charan remake సినిమాల గురించి చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ ఓటీటీ కాలంలో రీమేక్ సినిమాలు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తోందని అన్నారు. చరణ్ వేరే భాషలో ఉన్న సినిమాని ఓటీటీలో చూసేసిన ప్రేక్షకులు మళ్లీ అదే సినిమాని థియేటర్లలో చూడ్డానికి ఇష్టపడరని అన్న రామ్ చరణ్, స్టార్ హీరోలు రీమేక్ సినిమాలు చేస్తే మాత్రమే ప్రేక్షకులు థియేటర్లకు రావడానికి ఆసక్తి చూపిస్తారని అన్నారు. ఇక మరోవైపు మెగా ఫ్యామిలీ నుంచి ఇప్పటికే చాలా రీమేక్ సినిమాలు వచ్చాయి. ఆఖరికి చిరంజీవి ఈ మధ్యనే నటించిన గాడ్ ఫాదర్ సినిమా కూడా మలయాళం సినిమా లూసిఫర్ కి రీమేకే. పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్య రెండు రీమేక్ సినిమాలు చేశారు. ఫ్యాన్స్ కూడా రీమేక్ సినిమాలను ఎంకరేజ్ చేయడం లేదని చెప్పుకోవచ్చు. మిగతా సినిమాలతో పోలిస్తే రీమేక్ సినిమాలకి ఓపెనింగ్ కలెక్షన్లు తక్కువగానే ఉంటున్నాయి. బజ్ ఉన్నప్పటికీ గాడ్ ఫాదర్ కి మంచి ఓపెనింగ్స్ రాలేదు. లూసిఫర్ ను ఇంతకుముందే చాలా మంది ఓటీటీలో చూసేశారు. రీమేక్లలో చాలా వరకు ఒరిజినల్లో ఉండే ఫీల్ పోతోంది అని చెప్పొచ్చు. ఒరిజినల్ కంటే రీమేకే బావుంది అని కొన్ని సందర్భాల్లో విన్నాం, కానీ అది రిస్క్ తో కూడుకున్నది. పైగా ఒరిజినల్ సినిమా ఓటీటీలో ఉచితంగా అందుబాటులో ఉంటుంది కాబట్టి రీమేక్ సినిమాలు డబ్బులు ఖర్చు పెట్టి థియేటర్లకు వెళ్లడానికి ప్రేక్షకులు అంత ఇంట్రెస్ట్ చూపడం లేదు.